తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఇక్కడ తేదీ చూసుకోవచ్చు, ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు మీ అందరికీ వార్త అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో ఎకరానికి పదిహేను వేల చొప్పున ఈ రోజు నుంచి Rythu Bharosa అయితే పడుతున్నాయి అన్నమాట. ప్రభుత్వం చెప్పినట్టుగానే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే మీ అందరికైతే ఖాతాలో జమ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకు ఆరు గ్యారంటీలు పెట్టిందో మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే అందులో భాగంగా వచ్చేసి ఈ Rythu Bharosa పథకం కూడా మనకైతే ఈ రోజు నుంచి అమలు చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే మీ అందరి ఖాతాల్లో పడబోతున్నాయి. ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే స్పష్టంగా మీ ఖాతాల్లో పడబోతున్నాయి అనమాట. అయితే ఇక్కడ మీ అందరినీ ఒక క్వశ్చన్ అయితే ఇక్కడ నేను అడగబోతున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ప్రభుత్వం ఏమని చెప్తుందంటే, ఇక్కడ చూసుకోండి, మీకు ఇక్కడ ఏదంటే ఆరు గ్యారంటీలు అయితే మనకు అమలు చేశారు. ఈ పథకం ద్వారా ఒక్కొక్కసారి చూసుకోండి, రెండు సీజన్లు కలిపి కలిపి పదిహేను వేల రూపాయలు అందజేస్తామని చెప్పి చెప్తున్నారనమాట. అంటే యాసంగి కావచ్చు, వానాకాలం కావచ్చు, ఈ రెండు సీజన్లు కలిపి మీకు పదిహేను వేల చొప్పున విడుదల చేస్తామని చెప్పి చెప్తుంది. అయితే ఇక్కడ మీకేమంటున్నానంటే మీ యొక్క అడగబోయే క్వశ్చను, మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేయమంటారా, లేకపోతే రెండు సీజన్లు కలిపి ఇలా పదిహేను వేల చొప్పున విడుదల చేయమంటారా? మీరేమనుకుంటున్నారు? మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా కామెంట్లో తెలిపి, అలానే మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అప్పుడు మీకు అమౌంట్ కూడా ఎప్పుడు వస్తుంది, ఈరోజు ఏ సమయానికి మీ ఖాతాలో పడతాయని చెప్పి చెప్తాను. ఈరోజు మీ అందరికైతే ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం రెండింటి లోపు మీ అందరి ఖాతాల్లో పడుతున్నట్టు ఖాతా స్పష్టత ఇచ్చారనమాట. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో చెప్పారనమాట. ఈరోజు మధ్యాహ్నం లోపు ప్రతి ఒక్క రైతన్నకి ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి, మీరెవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మనకి రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, దాదాపుగా వచ్చేసి కౌలు రైతులు కావచ్చు, అలానే రైతు కూలీలు కావచ్చు, రైతు కూలీలకు పన్నెండు వేల చొప్పున విడుదల చేస్తామని చెప్పారు. కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేల చొప్పున రెండు సీజన్లు కలిపి విడుదల చేస్తామని చెప్పారనమాట. మీకు ఇంకా ఎటువంటి డౌట్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీకు ఇంకో స్పష్టత ఇస్తాను, ఇక్కడ చూడండి. Rythu Bharosa ఎన్ని ఎకరాలంటే రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వనట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వచ్చేసి ప్రజాపాలన సేకరణ చేసింది. మొదలుగా వచ్చేసి పది ఎకరాల లోపు వారికి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ముందుగా పది ఎకరాల వరకు అయితే ఇస్తాం, ఆ తర్వాత ఇరవై ఎకరాల వరకు అయితే అమలు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మొన్నటిదాకా ఏదైతే మనకి రైతు రుణమాఫీ ప్రక్రియ కావచ్చు, ఇలా చాలా వరకు రైతులకు సంబంధించి డబ్బులు అనేవి అయితే వేయడం జరిగింది ప్రభుత్వం. అందువల్ల వచ్చేసి బడ్జెట్ ప్రాబ్లం వల్ల ప్రభుత్వం ఏమంటుందంటే ప్రస్తుతానికి అమౌంట్ అనేది కొంచెం తక్కువ ఉంది, సో అందువల్ల నేను వచ్చేసి ముందుగా పది ఎకరాల వరకే విడుదల చేస్తున్నాం, మిగతా వాళ్ళకి వచ్చేసి అయితే చిన్న చిన్నగా విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. పది ఎకరాల వరకు అయితే ఈ రెండు రోజుల్లో మీ ఖాతాల్లో పడతాయి, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. పది ఎకరాల తర్వాత వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి తర్వాత పడతాయి, మిగతా వాళ్ళకు వచ్చేసి ఏ ఎవరైతే ఇరవై ఎకరాల వాళ్ళు ఉన్నారో వాళ్ళకు వచ్చేసి సెప్టెంబర్ పదిహేను లేదా పదహారో తారీఖు లోపు అయితే పడతాయి అన్నమాట. ముందుగా వచ్చేసి పది ఎకరాల లోపు వరకు పడతాయి. ఇక్కడ ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు వచ్చే నెల నుంచి రెండు కొత్త పథకాలు అయితే అమలు చేస్తున్నారు అనమాట ప్రభుత్వం వచ్చేసి. ఇక్కడ ఏదైతే మీరు ఇక్కడ చూసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం దసరా రోజు మరో రెండు పథకాలు అయితే అమలు చేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు పథకం, Rythu Bharosa అని చెప్పేసి అయితే మనకైతే చెప్తున్నారు అనమాట. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి అప్డేట్ ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే కొత్త ఇల్లులు కట్టుకోవాలనుకున్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ అనమాట ఈ అప్డేట్ ఏంటంటే ఇక్కడ మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇళ్ళకి మీకు ఐదు లక్షల రూపాయలు సహాయం అయితే అందిస్తారనమాట ప్రభుత్వం. ఆ ఐదు లక్షలు మీకు ఎలా రావాలి అన్న దాని గురించి నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ముందుగా మీరు ఏం చేయాలంటే ఏదైతే మీకు ఇల్లు కట్టుకోవాలనుకున్న ప్లేస్ ఉందో ఆ ప్లేస్ని మీరు ఏం చేస్తారంటే ఒక ఫోటో తీసుకొని మీ యొక్క Aadhaar card xerox, Aadhaar card అనేది ఖచ్చితంగా మీరు ఎక్కడైతే ప్రజెంట్ అడ్రస్ ఉంటున్నారో ఆ ఆధార్ కార్డ్ జిరాక్స్ అను, అలానే మీకు ఏదైతే ఇల్లు స్థలం ఉందో ఇల్లు స్థలం ఇవన్నీ తీసుకొని బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవన్నీ తీసుకొని మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలన్నమాట. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటే ప్రభుత్వం దాన్ని చెక్ చేసి మీకు విడుదల చేయడం అయితే జరుగుతుంది. అందులో మీరు ఎప్పుడైతే విడుదల చేస్తుందో ఆ డబ్బులు అనేవి మీకు వన్ వీక్లో మీ ఖాతాలో డబ్బులు అనేవి ఐదు లక్షల వరకు అయితే పడతాయి అన్నమాట. మీరు ఆ ఐదు లక్షలని మీరు ఏం చేయాలంటే ఇతర ఏవైతే ఇల్లు కట్టుకోవాలనుకున్నారో వాటికైతే దాన్ని ఉపయోగించాలి, వేరే వాటికైతే ఉపయోగించకూడదు అనమాట. మీరు దాన్ని ఉపయోగించుకొని మీకు తర్వాత ఏదైనా సరే ఏమంటారు ఇతర వేరే పనులకైతే వాటిని వాడకూడదు. కేవలం వచ్చేసి ఇల్లు లేదా ఇతర ఇల్లు పనులకు మాత్రమే వాడాలి. మీరు అదంతా అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి మళ్ళీ స్వచ్ఛ స్వచ్ఛత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి మీరు ఆ డబ్బుల్ని ఉపయోగించారా లేదా వేరే పనులకు ఉపయోగించారా అని చెప్పేసి ప్రభుత్వం దాన్ని చెక్ చేసి మీకు ఇల్లుకు ఒక ఐడి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మరి ఇంకొకటి వచ్చేసి Rythu Bharosa. Rythu Bharosa ఆల్రెడీ మనకి ఇప్పుడే అమలు చేస్తున్నారు కాబట్టి మనకి దసరా లోపు Rythu Bharosa కంప్లీట్ చేయాలని చెప్పేసి స్పష్టత ఇచ్చారనమాట. ప్రతి ఒక్కరికి ఎవరైతే రైతన్నలు ఉన్నారో అందరికీ దసరా లోపు అమౌంట్ అయితే క్లియర్ అవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. దీనిపైన రోజు చర్చలు కూడా జరుగుతూనే ఉన్నాయి. త్వరలోనే మీ అందరికీ ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. Rythu Bharosa డబ్బులు ఇరవై ఎకరాల వరకు అందిస్తుంది. ఎకరానికి పదిహేను వేల చొప్పున అయితే మనకైతే అందజేస్తుంది. నేడు వచ్చేసి జిల్లాల వైజ్గా విడుదల చేస్తారు. ఎప్పుడైనా మీకు తెలుసు, Rythu Bharosa అయినా కానీ rythu bandhu అయినా కానీ ఎప్పుడైనా సరే మీకు జిల్లాల వైజ్గానే విడుదల చేస్తారన్నమాట. ఎందుకంటే ముందుగా ఈ జిల్లాల నుంచి విడుదల చేస్తూ వస్తారు. ఫస్ట్గా వచ్చేసి ఒకటి రెండు మూడు మూడు ఎకరాల వరకు విడుదల చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి నాలుగు ఐదు ఆరు అలా కొంత అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ మీకు వన్ వీక్లో ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేస్తారనమాట. వన్ వీక్ లోపు మీ అందరికీ డబ్బులు అనేవి పడతాయి. పడగానే మీ అందరికీ సెల్లుకి తెలంగాణ Rythu Bharosa పథకం రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి మెసేజ్ వచ్చి అందులో భాగంగా మీకు ఎంత అమౌంట్ పడ్డది, ఎన్ని ఎకరాలకు పడ్డది, అలానే వచ్చేసి మీ యొక్క అకౌంట్ నెంబర్ ఏ అకౌంట్లో పడ్డాయి అని చెప్పేసి స్పష్టంగా మీకు అక్కడ చూపిస్తారనమాట. అకౌంట్ నెంబర్తో సహా మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ అకౌంట్ చెక్ చేసుకుంటే చాలు, అందులో మీకు అమౌంట్ అయితే వచ్చి ఉంటాయన్నమాట. ఇంకా మీకు Rythu Bharosa గురించి ఇంకా ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది.
ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి.